అలాగే ఈ వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి కూడా షేర్ చేయండి. హాయ్ అండి, welcome to Uppada handlooms. నిన్న మొన్న వీడియోలో మన మిస్టేక్స్ సేల్ అనేది పెట్టడం జరిగింది కదండి. ఇవాళ రండి, మీకు మంచి కలెక్షన్ విత్ బెస్ట్ ప్రైస్ అండి. ఇవన్నీ కూడా త్రిపుర సిల్క్ శారీస్. ఒకసారి చూడండి దగ్గరగా. ఇవన్నీ కూడా మనము థౌజండ్ నుంచి ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు సేల్ చేసామండి. ఇవన్నీ కూడా ఫ్రెష్ స్టాకు. ఒకసారి చూడండి దగ్గరగా వచ్చి. అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అనమాట అండి. మనము జస్ట్ ఆఫర్ సేల్లో పెట్టాము సిక్స్ ఫిఫ్టీ. ఎవరికన్నా కావాలంటే వెంటనే బుక్ చేసుకోండి. ఇవన్నీ కూడా లిమిటెడ్ స్టాక్ చూడండి. ఈ స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే మనము ఇస్తామండి. ఇందులో కూడా మనకి త్రీ డి డిజైన్స్ కూడా ఇవ్వడం జరిగింది చూడండి. ఈ సంక్రాంతికి అయితే the best collection, the best price అండి. ఇవన్నీ కూడా మనము ఫ్రెష్ స్టాక్ ఇస్తున్నామండి. మిస్టేక్స్ లేదు, ఏమీ లేవు. వీడియోలు ఎంత ఎక్కువ అవుద్దండి, అందుకనే మీకు జస్ట్ అలా చూపిస్తున్నాను. స్క్రీన్ మీద కనిపించే మన వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి కూడా బుక్ చేసుకోవచ్చు శారీస్. చూడండి, ఫ్రెష్ స్టాకు. సో నార్మల్గా మనము ఆఫర్లో పెడుతుంటాము. సో పొంగల్కి మన సబ్స్క్రైబర్స్కి అలా ఫాలోవర్స్కి మంచి ప్రైస్కి ఇవ్వాలని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను. చూడండి, చాలా అంటే చాలా బాగుంటాయి. అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్.